నమస్తే, జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీ న్యూస్ కు స్వాగతం. నా పేరు ప్రియ. జూలై 2 ఖమ్మం నగరంలో మూడోసారి నిర్వహిస్తున్న శ్రీ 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 జగన్నాథ రథయాత్రను విజయవంతం చేయాలి అని అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం ఇస్కాన్ ఖమ్మం ప్రతినిధి ప్రభు జీవదాస్ కోరారు. ఖమ్మం వర్తక సంఘం భవనం సమీపం నుండి మధ్యాహ్నం 12 గంటలకు ప్రారంభమయ్యే రథయాత్ర గాంధీ చౌక్, పొట్టి శ్రీరాములు, PSR మార్గం, కాల్వొడ్డు, పాత బస్టాండ్, వైరా మార్గం, ZP కూడలి, IT hub మీదుగా రోటరీ నగర్లోని రాజరాజేశ్వరి దేవాలయం ప్రాంగణానికి చేరుకుంటుంది అని ఆయన వివరించారు. రథయాత్ర ప్రారంభానికి ముగింపు సభకు ఇస్కాన్ రాష్ట్ర స్థాయి ప్రభువులు, ఇతర ఆధ్యాత్మికవాదులు హాజరవుతున్నారని జీవదాస్ తెలిపారు. రథయాత్ర ఆసాంతం కృష్ణ భక్తులతో భజన, కోలాటం, నృత్యాలతో కూడిన సాంస్కృతిక ప్రదర్శనలు ఏర్పాటు చేసినట్లు ఆయన వివరించారు. కృష్ణ భక్తులు, ఖమ్మం పరిసర ప్రాంత ప్రజలు శ్రీ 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 జగన్నాథ రథయాత్రలో భాగస్వామ్యమై ఆ జగన్నాథుని కృపకు పాత్రులు కాగలరని జీవదాస్ కోరారు.
హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీ శ్రీ జగన్నాథ్ బలదేవ్ సుభద్రమాయి కీ జయ. సో ఈరోజు మనము ఖమ్మం ఇస్కాన్ ఆధ్వర్యంలో ఖమ్మం నగరంలో మూడవసారి జగన్నాథ రథయాత్ర మహామహోత్సవం జరుపుకుంటున్నాము. సో ఖమ్మం ప్రజలందరికీ కూడా, ఖమ్మం భక్తులందరికీ కూడా జగన్నాథు సేవ చేసేటువంటి సౌభాగ్యాన్ని శ్రీల ప్రభుపాదుల వారు సో మనకి గత 50 సంవత్సరాలుగా ఇస్కాన్ స్థాపించి జగన్నాథు సేవ చేసేటువంటి సదవకాశాన్ని మనకు కల్పించారు. సో ఖమ్మం పట్టణ ప్రజలందరూ కూడా, అదేవిధంగా చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొని జగన్నాథ సేవ, జగన్నాథ సేవ అంటే జగన్నాథు దర్శనం చేసుకున్నా ఎంతో పుణ్యఫలం. ఇక శాస్త్రాల్లో స్కంద పురాణాలు చెప్తున్నారన్నమాట. ఎవరైతే రథే వామనం దృష్ట్వా పునర్జన్మ న విద్యతే, ఎవరైతే రథం మీద స్వామిని చూస్తారో, సో జగన్నాథుని దర్శించుకుంటారో వాళ్ళకి పునర్జన్మ లేదు, అంటే ఈ జన్మ మృత్యు జరావ్యాధి చక్రం నుంచి బయటపడి ప్రేమ భక్తిని పొందుతారు అని చెప్తున్నారు అనమాట. సో కాబట్టి అలాంటి సదవకాశం మనందరికీ కూడా సో వచ్చినటువంటిది. అదేవిధంగా ప్రేమతోటి భగవంతుడికి మనం ఏది ఇస్తే అది స్వీకరిస్తారు. పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్తి ఉపాహృతం అస్నామి ప్రయతాత్మన. సో స్వామికి ఏమి లోటు లేదు, ఆయన జగన్నాథుడు, ముల్లోకాలకు అధిపతి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు. కానీ ఒకటి కొరవ ఉందంట, ఏంటది? సో భక్తి అన్నమాట. మన ప్రేమని ఆయన ఆస్వాదిస్తున్నాడు. ఎందుకంటే మనం అందరం కూడా ఆయన యొక్క బిడ్డలం కాబట్టి, ఆయన యొక్క సంతానం కాబట్టి, మమైవాంశో. సో కాబట్టి ఆయన ఆస్వాదించేది ఏంటంటే ఆ యొక్క ప్రేమ భక్తి అనేది. సో ఈ భౌతిక ప్రపంచం అంతా కూడా ఈ కష్టాల్లో ఉన్నటువంటి జీవులందరూ.
ISKCON BBT founder Acharya His Divine Grace Srila Prabhupada ki Nityalila Prabhu Goswami Srila Prabhupada ki Ananta Koti Vaishnava Bhakta Vrinda ki Namacharya Srila Haridas Thakur ki प्रेम से कहो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद की राधा कृष्ण गोप गोपीनाथ श्याम कुंड राधा कुंड गिरि गोवर्धन धाम की नित्य वृंदावन धाम की मथुरा द्वारका धाम की श्री क्षेत्र पुरुषोत्तम धाम की जगन्नाथ बलदेव सुभद्रा।
ప్రపంచం అంతా కూడా ఈ కష్టాల్లో ఉన్నటువంటి జీవులందరూ కూడా వాళ్ళకి మంచి సన్మార్గాన్ని ఏర్పాటు చేసి సుదర్శన్ కూడా వస్తున్నారు, జగన్నాథ బలదేవ్ సుభద్ర సుదర్శన్ కూడా వస్తున్నారు. సో మంచి జ్ఞానాన్ని ఇచ్చి మనందరికీ కూడా మన నిజమైనటువంటి నివాసం నమ్మ మనే అల్లే ఇదే అని మనకి పురంధరదాస్ కనకదాస్ పాడతారనమాట కన్నడలో. సో కాబట్టి మనది నిజమైనటువంటి నివాసం వైకుంఠం అనమాట. అలాంటి వైకుంఠ ధామానికి తీసుకువెళ్ళాలని స్వామి స్వయంగా ఈ యొక్క జగన్నాథ రథయాత్ర ద్వారా పాపం భక్తులు ఎవరైతే దేవాలయాలకు రాలేరో వాళ్ళందరికీ కృప చూపించడం కోసం ఆయనే స్వయంగా రోడ్ల మీదకి వచ్చి ఈ విధంగా దర్శనమిచ్చి వాళ్ళందరూ కూడా ప్రేమ భక్తిని పంచాలన్నటువంటి ఉద్దేశంతో ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నారు. సో శ్రీల ప్రభుపాదుల వారికి ఈ యొక్క చైతన్య మహాప్రభు యొక్క మూమెంట్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి శ్రీల ప్రభుపాదకి మనం ఎంతో రుణపడి ఉన్నాము. సో ఈ యొక్క చైతన్య మహాప్రభు మనందరూ కూడా అహైతుకి భక్తి అంటే ఈ ప్రేమని మనకి అర్హత ఉందా అని చూడట్లేదు, ఇలాంటి కృష్ణ ప్రేమని మనకి ఇస్తున్నటువంటి సదవకాశము. సో భక్తులందరూ కూడా ఈ యొక్క నగర సంకీర్తనలో అంటే జగన్నాథ రథయాత్రలో పాల్గొని సో హరినామం హరే కృష్ణ మంత్రాన్ని మనం కీర్తన చేస్తాం ముఖ్యంగా. అదేవిధంగా ఈరోజు మధ్యాహ్నం 12 గంటలకి గాంధీ చౌక్లోని వర్తక సంఘం నుంచి స్టార్ట్ చేసుకొని సో గత 3 సంవత్సరాలుగా కూడా మనం అక్కడే వర్తక సంఘంలోనే స్టార్ట్ చేస్తున్నాము రథోత్సవం. సో అక్కడి నుంచి బయలుదేరి కాలువ ఒడ్డు మీదుగా, అదేవిధంగా జడ్పీ సెంటర్ మీదుగా, IT hub మీదుగా, ఆ విధంగా వైరా రోడ్లో ముందుకొస్తూ రోటరీ నగర్లోని రాజరాజేశ్వరి అమ్మవారి దేవాలయం ఉంది. రాజరాజేశ్వరి గుడిలో అక్కడ ఫంక్షన్ హాల్లో మనం సాయంత్రం 12 గంటల నుంచి బయలుదేరి 6 గంటలకి 6:30కి అక్కడ చేరుకుంటాం అనమాట. సో ఆ విధంగా 6:30 నుంచి 9:30 వరకు 3 గంటల వరకు అక్కడ హరినామ సంకీర్తన, భగవంతుడికి మళ్ళీ అలంకరణ, భగవంతుడికి చెప్పని భోగు అంటారు, 56 ఐటమ్స్ అన్ని కూడా నిత్య నైవేద్యం చేస్తూ ఉంటారు అక్కడ.
సంకీర్తన, భగవంతుడికి మళ్ళీ అలంకరణ, భగవంతుడికి చెప్పని భోగు అంటారు. 56 ఐటమ్స్ అన్ని కూడా నిత్య నైవేద్యం చేస్తూ ఉంటారు అక్కడ. సో భగవంతుడు జగన్నాథ్ పూరిలో చూసినట్లయితే ఆయన చెయ్యి అసలు కడుక్కోడంట, అంటే కంటిన్యూస్గా నైవేద్యాలు పెడుతుంటారు. ఆ విధంగా ఇక్కడ ఈరోజు మనకి భక్తులందరూ కూడా ప్రేమపూర్వకంగా వాళ్ళు చేతనైనంతగా యొక్క ప్రసాదాలన్నీ కూడా నైవేద్యాలన్నీ తయారు చేసి తీసుకొస్తున్నారు. ఆ యొక్క నైవేద్యాలన్నీ కూడా నివేదన చేయడం జరుగుతుంది. అదేవిధంగా కొంతమంది భక్తులు వాళ్ళు సొంతంగా వాళ్ళే 56 ఐటమ్స్ వాళ్ళే తయారు చేసిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. సో ఆ విధంగా భగవంతుడికి నివేదన చేసిన తర్వాత అదేవిధంగా ప్రవచనం ఉంటుంది. జగన్నాథ లీలా కథ అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మనకి తిరుపతి నుంచి కూడా భక్తులు వచ్చారు. ఆ విధంగా అదేవిధంగా నెల్లూరు నుంచి మహారాజ్ కూడా వస్తున్నారు, సోల్నెస్ సుఖదేవ్ గోస్వామి మహారాజ్. అదేవిధంగా తిరుపతి నుంచి కూడా భక్తులు వస్తున్నారు, నిత్యముక్త ప్రభు టీం. సో ఈ విధంగా వాళ్ళ ద్వారా ప్రవచనాలు ఉంటాయి. సో ప్రవచనాల అనంతరం మళ్ళీ మహా ఆరతి ఉంటుంది సాయంత్రం 8 గంటలకి, 8:30, 9 గంటల లోపు. సో మహా ఆరతి తర్వాత భక్తులందరూ కూడా 7, 7:30 నుంచే వచ్చిన వాళ్ళందరూ కూడా ఎంతో అలసిపోయి వస్తారు కాబట్టి డ్యాన్స్ చేస్తూ జగన్నాథుడు స్వీకరిస్తూ తీసుకొచ్చి సో వాళ్ళందరూ కూడా 7:30 నుంచే ప్రసాదాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. మీరందరూ కూడా వచ్చి ఈ యొక్క జగన్నాథ్ మహాప్రసాదం స్వీకరించి జగన్నాథ్ దర్శనం చేసుకొని జగన్నాథ్ మీకు చేతనైనంతగా సేవ చేయాలని మనందరూ కూడా ఆశిస్తున్నాము. సో ఇదే మా విన్నపం. మీరందరూ కూడా మాలాగా ఈ యొక్క కృష్ణ చైతన్యంలోకి రావాలని, మీరందరూ కూడా తరించాలని శ్రీల ప్రభుపాదుల వారు చైతన్య మహాప్రభు ఏ విధంగా కోరుకున్నారో ఈ విధంగా సో జగన్నాథుడే స్వయంగా రోడ్డు మీదకి వస్తున్నారు ఈరోజు ఈ రథోత్సవ సందర్భంగా. సో మీ అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని మహద్భాగ్యంగా భావించి సో ఎలాంటి ఎన్ని పనులున్నా కూడా అన్ని కట్టిపెట్టి సో ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ముందుకు వెళ్తారని ఆశిస్తున్నాము. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ రామ రామ.
जगन्नाथ बलदेव सुभद्रा माई की, इस्कान खम्मम रथयात्रा महामहोत्सव की, गौर प्रेमानंदे। हरे कृष्ण। हरे राम।